Sir, Nara Lokesh గారు ఇప్పుడు ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పకపోతే అసలు ఏది జరగదు, ఆయన దృష్టికి వెళ్తే ఏ సమస్య అయినా పరిష్కారం అవుద్దనే కొన్ని వార్తలు వినపడుతున్నాయి. అసలు ఆయన పరిపాలన తీరు ఎలా ఉందంటారు? మీరేం చెప్తారు ఒక ప్రధానికంగా?
ఆయన ఇప్పుడు విద్యా శాఖ మంత్రి మరియు IT శాఖ మంత్రిగా ఆయన పనితీరు చాలా బాగా పనిచేస్తున్నారు. మా అందరికీ యూత్ యూత్ లో ముఖ్యంగా అందరికీ కూడా ఒక ఆశ కలిగిందండి, ఇతని వల్ల ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రము అందరికీ నిరుద్యోగ సమస్య తీరుస్తారని. అలాగే గతంలో మీద ఇప్పుడు లోకేష్ గారి పనితీరు చాలా మార్పు వచ్చిందండి, స్పందిస్తున్నారు. అలాగే ప్రజా దర్బార్లో ఎవరు వచ్చినా ఏ సమస్య తీసుకొచ్చినా సరే అక్కడికక్కడే వాళ్ళ అధికారులని వాళ్ళ పిఎల్ ద్వారా వెంటనే ఆ సమస్యకి పరిష్కారం జరుగుతుంది. ఏదైనా మేజర్ సమస్య ఉందంటే ఆయన ఓపెన్ గా చెప్తున్నారు, ఇది టైం పడుతుందమ్మా అని. ఆ టైంలోనే ఆయన చక్కబెట్టేటట్టు చేస్తున్నారు. ఏదైనా కానీ ఆయన అంత బిజీ టైంలో కూడా వారానికి ఒక రోజు పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది చిన్న విషయం కాదండి. ఒక ఐదు వేల మంది వస్తున్నారు, ఆరు వేల మంది వస్తున్నారు. కానీ లాస్ట్ టైం ఎక్కువ మంది వచ్చారు, ఇప్పుడు ఎక్కువ మంది వచ్చారు. కానీ అంత ఓర్పుతో సహనంతో ఆయన ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా, ఇప్పుడు ఆ నాయకుడు అన్నవాడు వచ్చినవాడు కలుస్తారు, అది వేరు. తల్లి వచ్చిన చిన్నపిల్ల వచ్చిన ఆప్యాయతంగా అమ్మ ఏంటి మీ సమస్య అని ఎంతో ఓదార్పుగా చాలా ఆప్యాయతగా ప్రేమగా ఒక కుటుంబ సభ్యుడిగా ఆయన అందరినీ పలకరించి అక్కడ సమస్యను అక్కడికక్కడ పరిష్కారం చేస్తున్నారు.
అంటే పట్టించుకునే తీరు అనేది బాగుందంటారా? సమస్య మీద వెళ్ళిన బాధితుల్ని పరామర్శించడం కానీ సమస్య పరిష్కరించడం కానీ బాగుందంటారా తీరు?
ఆ పరిష్కరించడం కూడా చాలా బాగుందండి. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా నిజంగా ఇప్పటికి వచ్చి ఏ రాజకీయ నాయకుడు కూడా, ఈవెన్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఎప్పుడు అలాగా అంత ప్రేమగా ఎవరిని తీసుకొని ఉండరు. ఈయనలోను నిజంగా అందరికీ మాకు మెచ్చేది ఏంటంటే, ముందు అక్కడ సమస్య కోసం వెళ్ళాడు ఎవడన్నా సరే ఆయన ప్రత్యేకించి ఆయన సొంత మనిషి కింద తీసుకుని ఒక కుటుంబ సభ్యులు ఎవరికన్నా ఇబ్బంది వస్తే ఎలా సమస్యకి ఎలాగ ముందు ఆదుకుంటాకి ప్రయత్నం చేస్తారో అలా కౌగులు చేసుకుని ఆలింగనం చేసుకుని ఆయన వెంటనే స్పందిస్తున్నారండి. ఆ తీరైతే అద్భుతం.
ఆన్లైన్ లో కూడా ఏదైనా ఆయనకి సంబంధించిన సోషల్ మీడియా టీమ్స్ కి ఏదైనా పోస్ట్ పెడితే రెస్పాన్స్ వస్తుంది, అక్కడి నుంచి కూడా యాక్షన్ తీసుకుంటున్నారని వింటున్నాం.
ఇంకోటంటే
అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇంకోటంటే ట్విట్టర్లో చాలా మంది అది పబ్లిక్ అనేది అన్ని పార్టీల నుంచి ఉంటారండి. ట్విట్టర్లో మాకు ఈ సమస్య ఉంది, నేను ఇలా హాస్పిటల్లో ఉన్నాను, మాకు ఇలా ఇది క్యాన్సర్తో బాధపడుతున్నానని ఎవరైనా ట్విట్టర్లో కానీ మెయిల్ కానీ చేస్తే వాళ్ళ టీం అద్భుతంగా పనిచేస్తుందండి. అదైతే మట్టి మాత్రం టెక్నాలజీ రూపంలో మట్టి మాత్రం ఆయన బాగా ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ టీం అయితే అందులో అహర్నిశలు కృషి చేస్తున్నారండి.
ఇప్పుడు నారా లోకేష్ గారి సమస్యల పరిష్కారం మీద ఇంత దృష్టి పెట్టడం పక్కన పెడితే అధికారులు కూడా ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నారు. కొంతమందిని సపరేట్ గా కొంత వార్నింగ్ ఇచ్చి కూడా మీరు సరిగ్గా పని చేయకపోతే ఎలా ఉంటుందో పరిస్థితి అని చెప్పి కొంత వార్నింగ్ చేస్తున్నట్టు కొన్ని వివరాలు వినపడుతున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అంటే సార్ అధికారులు అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వరకు వాళ్ళ అధికారులని ఆయన ఖచ్చితంగా చేయాలి, కష్టపడి నేను కష్టపడుతున్నాను, సీఎం గారు ఇరవై నాలుగు గంటలు బాగా కష్టపడుతున్నారు, రాష్ట్రం కోసం మనం అందరూ కష్టపడాలి అన్నారండి. గత ఐదు సంవత్సరాల్లో కొంత స్తబ్దతగా తయారైంది అధికారుల్లో కూడా. దాని మీద కొద్దిగా ముఖ్యమంత్రి గారు అన్ని అభివృద్ధి పనుల మీద ఉంటున్నారు. అడ్మినిస్ట్రేషన్ ఆయన కూడా చూడాలంటే అన్ని చూడలేరు. ఒక కొడుకుగానే కాకుండా ఒక బాధ్యత మంత్రిగా కూడా ఆయన అందరి మీద ఒక సన్మానంగా అధికారులను కూడా ఆదేశించడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ఆయన వ్యక్తిగతంగా ఇన్వాల్వ్ అయ్యి అన్ని డిపార్ట్మెంట్లు నేనే రాజుని నేనే మంత్రిని అన్నట్టు ఏమీ లేదు సార్. ఆయన ఆయన పనితీరు మాత్రం అద్భుతంగా పనిచేస్తున్నారు సార్.
ఇప్పుడు విద్యాశాఖలో చాలా కీలకమైన మార్పులు తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు.
అవును సార్.
అసలు ఆయన తీసుకొచ్చిన మార్పులు ఏంటి, మీకు తెలిసినవి ఏమైనా ఉంటావు రెండు మూడు చెప్పగలరా?
అంటే కీలకమైన మార్పులు అంటే సార్, ఇప్పుడు యూనిఫారం అన్నది ఉంది సార్. ఆ యూనిఫారం అన్నది ఇంతకింత నాణ్యమైన యూనిఫారంలు వచ్చి కాదని పిల్లలే చెప్తున్నారు. ఇప్పుడు స్కూల్ ఏ స్కూల్లో మీరు అడిగినా నేను చెప్పడం కాదు, ఏ స్కూల్కి వెళ్ళినా అది బాగుంది బుక్స్ కూడా మాత్రం. కానీ ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ మంత్రి గారి ఫోటో కానీ లేకుండా చేసి దేశ నాయకుల్ని పేర్లు పెట్టి ఒక విధమైన నూతన వరడాన్ని స్వీకారం చుట్టారు. అలాగే టెక్నికల్ గా ల్యాబ్లు అయ్యి గతంలో కంటే ఇప్పుడు మెరుగైన బాగా టెక్నాలజీ పెంచారు. ఎప్పటికప్పుడు వాట్సాప్ లో వాళ్ళకి రిజల్ట్స్ అనేది వాళ్ళ ఇంటి దగ్గర ఉండే చూసే పరిస్థితి వాళ్ళ నెట్ సెంటర్కి వెళ్ళక్క లేకుండా పిల్లలకు కూడా ఉంది. ఏదైనా సరే ఆయన వాట్సాప్ లో కూడా పెడితే స్పందించే తీరు కూడా అద్భుతంగా ఉంది.
సార్, మంత్రి నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సీఎం గారి కంటే కూడా ఆయన హవా ఎక్కువ అవుతుంది. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే పాఠం అనేటట్టు, ఆయన మాటలేంది ఏది జరగట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన పరిపాలన ఎలా ఉంది, ఆయన ఏం చేస్తున్నారంటారు?
అ- అదేం లేదండి సార్, సీఎం సారు కా- కాకుండా సార్ ఏం చేయడు. సీఎం సార్ దాన్ని అనుసరించుకొని సార్ దాన్ని ఫాలోఅప్ చేసుకుంటా సార్ ముందుకు తీసుకుపోతాడు. ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే దాన్ని పరిష్కారం చేస్తారు నారా లోకేష్ సార్.
ఒక రకంగా అధికారులందరినీ కూడా ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నారు, పని జరగకపోతే అసలు ఊరుకోవట్లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. మీరేమంటారు?
అంటే అది పని జరగకపోతే చేయాల్సిందే పని కాబట్టి చేస్తున్నారు సార్. అది వేరే వేరే రకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అది సార్ బాగా ప్రజలకు బాగా మంచి మేలు చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ప్రజా దర్బార్ అని చెప్పి ప్రతి వారం కూడా పార్టీ కార్యాలయంకి వచ్చి స్వయంగా ఆర్జీలు స్వీకరిస్తున్నారని చెప్తున్నారు. నిజంగా అసలు సమస్యలు ఏమవుతున్నాయి, ఎంతవరకు పరిష్కరిస్తున్నారు, అసలు ప్రజలకు ఎంతవరకు కూడా వాళ్ళు పట్టించుకున్న తీరు ఎలా ఉందని అంటారు?
ప్రతి అర్జీ ఇచ్చిన వాళ్ళది ఎక్కడెక్కడ ఉన్నారో, ఎక్కడ జిల్లా నుంచి వచ్చారో ఆ జిల్లాకు అది ఏ సమస్య ఉందో ఆ జిల్లా అధికారికి వెంటనే పంపించేస్తున్నారు. ఆ సమస్య అప్పటికప్పుడు దాన్ని క్లియర్ చేస్తున్నారు, ఫాలోఅప్ చేస్తున్నారు.
మరి పనితీరు విషయానికి వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఒక మంత్రిగా ఉన్నారు, మంగళగిరికి ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఎలా ఉందంటారు ఆయన పనితీరు?
ఆ, బాగుందండి, బాగుంది సార్, బాగుంది
ఓకే, ఇప్పుడు మరి కంపెనీలు తీసుకొస్తాం, పెట్టుబడులు పెట్టి యువతకు ఉద్యోగాలు ఇస్తాం అంటున్నారు కదా, అసలు ఎంతవరకు జరిగినాయి, మీరేం చెప్తారు?
సార్. తెస్తున్నాడు కదా, మా కంపెనీలు బాగా ఫాలోఅప్ చేస్తున్నాడు, తీసుకొస్తున్నాడు, ఆ, ము- బాగా చేస్తున్నారు సార్.
రీసెంట్ గా విశాఖకి గూగుల్ డేటా సెంటర్ అనే కంపెనీ వచ్చింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
బాగా అది మంచిదే కదండి, బాగా తెచ్చినట్లే కదా సార్. ఇంతకుముందు చే- వైసీపీ ప్రభుత్వంలో చేయనిది సార్ చేసి మంచి చేసినట్లే కదా బాగా. అది మ- ఉద్యోగ నిరుద్యోగులకు మంచి అవకాశం కల్పించినట్టు కదా. ఇంత వీళ్ళకు చదువుకునే వాళ్ళకి కానీ జా- జాబుల కోసం సెంబడే వాళ్ళకి కానీ మంచి ఫలితం వచ్చినట్లేదు.
మరి ఆ కంపెనీని మేము తీసుకొచ్చామని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పుకున్నారు కదా, క్రెడిట్ మాకు కావాలని అడుగుతున్నారు కదా.
కాదు తెచ్చింటే ఈ ప- ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏది ఒక కంపెనీ కూడా ఏడాకని లేదు కదండి. అదే ఊరికి అంత వచ్చిందంటే మాదనేది, రాకపోతే మే లేదనేది. అంతా ఇది నా తప్ప నమ్మకం అపనమ్మకం తప్ప వాళ్ళది పొగడ్తలు తప్ప ఏది లేదు వాళ్ళ పనితనం.
ఇప్పుడు మీరు చెప్పినట్టు వస్తే వాళ్ళది రాకపోతే మీది అనేటట్టు గత ఐదేళ్లు మరి ఎన్ని కంపెనీలు వచ్చాయనేది వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు. కానీ ఇప్పుడు ఏమన్నారంటే ఇప్పుడు వచ్చిన ప్రతి కంపెనీ కూడా జగన్మోహన్ రెడ్డి దయతోనే ఆయన భిక్ష వల్లే వచ్చినాయి, దాన్ని చంద్రబాబు నారా లోకేష్ పబ్లిసిటీ చేసుకున్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు.
అవన్నీ
మీరేమంటారు?
అవన్నీ బోగస్ అండి. వాళ్ళు ఒక ఇది బూటపు ప్రచారాన్ని సృష్టించుకుంటున్నారు అంత తప్ప వేరే ఏం లేదు. వచ్చిందంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ కంపెనీ వచ్చినా తెలియదండి, ఏమి తెలియదు. ఈ ఇరవై నాలుగు నుంచి వచ్చే కంపెనీలో ఎవరు ఎవరు వస్తే ఎవరు ఎవరు చూసి అభివృద్ధి చూసి వస్తున్నాయి, ఆ నారా లోకేష్ గారు చూస్తున్నాయా, చంద్రబాబు సార్ చూసి వస్తున్నాయా అనేది అర్థం చేసుకోవాలా. అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు ఎవరు చూసి వస్తున్నాయి ఏం కదా అనేది. ఒకరు వాళ్ళు బూటకపు ఈ ప్రవర్తన చేస్తే ఏ ఊరు నమ్మే పరిస్థితి లేదు ప్రజలు.
ఎందుకంటారు ఈ ప్రచారాలు? ఇప్పుడు చెయ్యని దానికి ఇలా చేసినట్టు డబ్బా కొట్టుకోవడం అంత అవసరం అంటారా?
వాళ్ళు ఇంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ డబ్బా ప్రచారం చేసి చేసి నేను ఒక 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 అవకాశం ఒక అవకాశం అని చేసి అందువల్ల ఇది మళ్ళా స్టార్ట్ చేశారన్నమాట. మళ్ళా ఇప్పుడు ఇరవై నాలుగులో ఈ ఇట్లా చేసుకుంటూ పోతే ప్రజల్లో ఒకటి నెగిటివ్ వస్తుంది, కొద్దిగా మనకి అనుకూలంగా వస్తుందనే ఉద్దేశంతో ఈ నెగిటివ్ చేస్తున్నారు తప్ప వేరే ఏది లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళా కానీ ప్రజాదరణ ఎక్కువైపోతుంది, అసలు ప్రజలు ఆయన్నే సీఎం గా కోరుకున్నారని చెప్పి పెళ్లిళ్ళకి వెళ్ళా, ఫంక్షన్కి వెళ్ళా, పరామర్శింపు కార్యక్రమాలకు వెళ్ళా విపరీతమైన జనసందోహం వచ్చేస్తుందని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు మరి?
ఎక్కడండి, ఎక్కడ మ్యారేజ్ పోతాం, మామూలు మ్యారేజ్ పిలుచుకుంటారు, దాంట్లో ఎవరు పోయినా జై అంటారు కానీ వేరే ఏమి కదా, అధికారంగా ఏం లేదు కదా. అది అది ఎక్కడ పోయినా అదేం వాళ్ళ కొంతమంది పార్టీ కార్యకర్తలు ఉంటారు, అది యాడికి పోయినా వాళ్ళే తప్ప వేరేది ఊరు లేరు, స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళు లేరు. పార్టీ కార్యకర్తలు కొంతమంది వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు అంతే ప్రచారం, వేరే ఏం లేదు.
సార్, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారి కొడుకైన నారా లోకేష్ గారు ఈ రోజు రాష్ట్రంలో ఆయన చెప్పిందే వేదం, మాట్లాడిందే చట్టం అనే విధంగా కొన్ని ఆరోపణలు వినపడుతున్నాయి. అసలు ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలన తీరు ఎలా ఉంది, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంది, మీరేం చెప్తారు?
ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మన చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకురావడం అనేది చాలా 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 పిల్లలకు, భవిష్యత్ తరాలకు భవిష్యత్ తరాలకు కూడా చాలా మంచి పని చేశారు. చాగంటి కోటేశ్వరరావును విద్యాశాఖ ఆ సలహాదారునిగా నియమించడం అనేది అదొక్కటి చాలు.
సలహాదారునిగా
ఇంకా తెలుగుదేశం ప్రభుత్వానికి అదొక్కటి చాలు. వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో తేడా ఏమంటే, వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు ఎంత గౌరవం ఇచ్చేవాళ్ళు, టీడీపీ ప్రభుత్వంలో మహిళలకు ఎంత గౌరవం ఇస్తారు ఇస్తున్నారు అనేది అదొక్కటి చాలు తెలుగుదేశం పార్టీకి. ఏం అవసరం లేదు. అదొక్కటి పార్టీలో మహిళలకు ఎంత ఉన్నత స్థానము, ఎంత మంచి హోదాలు, ఎంత మంచి ఎక్కడే కానీ బూతులు కానీ రాజకీయంలోనే మార్పు వచ్చేసింది. లోకేష్ గారు రావడం ద్వారా రాజకీయంలోనే మార్పు వచ్చేసింది. లేడీస్ మహిళల పట్ల ఉన్న ఉన్నత విలువలతో సంస్కారంతో మాట్లాడడం తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడే కానీ వైసీపీ మహిళలను కానీ ఇంకోరిని కానీ ఇంకోరిని కానీ చెడ్డ పదాలు వాడకుండా ఏదైనా ఉంటే పార్టీ పరంగా విమర్శించండి, పార్టీ పరంగా చేయండి అని కానీ చెప్తున్నారు. కానీ వైసీపీలో ఎంత అసలు అమ్మలను అక్కలను మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా ఒక్క వర్డ్ అట్లా వర్డ్ వినపడుతుందా? అదొక్కటి చాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది అనేదానికి అదొక్కటి చాలు.
నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉందంటారు? ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో కానీ ఆయన విద్యాశాఖ ప్లస్ IT శాఖ మంత్రిగా ఉన్నారు కదా, ఈ శాఖలో ఆయన పనితీరు ఎలా ఉందంటారు?
ఇప్పుడు లక్ష ముప్పై ఏడు వేల కోట్లు వైజాగ్ తీసుకొచ్చినారు. నిన్ననే మనం చూసినాం చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రతి జిల్లాకు ప్రతి నియోజకవర్గానికి ఇలాంటి ప్రోగ్రాం పెట్టల్లా, జనాల్లో చైతన్యం కావాలా, స్త్రీకి ఎంత విలువ ఇయ్యాలా అనేది ఆయన మీటింగ్ లో చెప్పినాడు. అదొక్కటి చాలు జీవితంలో. మంచి అంటే లేడీస్ కు ఎట్లా ఇది కావాలా అని పిల్లోళ్ళకు ఈ వయసు నుంచే మనం నూరి పోస్తున్నాం. మనకి ఇంట్లో అమ్మకి ఎట్లా విలువిల్లా, అక్కకి ఎట్లా విలువిల్లా, మన చెల్లికి ఎట్లా విలువిల్లా అనే క్వాలిటీస్ నేర్పుతున్నాడు విద్యార్థులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి. లేడీస్ అంటే మనం ఉన్నత స్థాయిలో చూడాలా. నిన్న మూడు నాలుగు డైలాగులు చెప్పినాడు, గాజులు తొడుక్కున్నారా, చీర కట్టుకున్నారా అనే వర్డ్ కూడా వాడకూడదు అనే చెప్పినాడు. అదొక్కటి జనాలు ఆ విషయానికే జనాలు అసలు లోకేష్ ఎక్కడో ఉన్నత స్థాయిలో పెట్టుకున్నారు.
ఇప్పుడు విద్యాశాఖలో గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మార్పులు చేర్పులు అభివృద్ధి ఎంతవరకు జరిగాయి అంటారు?
అదొక్కటి చాలు మనకు. గతంలో షూకు, టైలకు, బెల్టుకు, షర్టుకు అన్నిటికీ పేర్లు ఉండేటివి. ఇప్పుడు ఎక్కడే కానీ పేరు అనేది లేదు. షర్ట్లకు కానీ బెల్టుకు కానీ షూ కానీ పేరు లేదు, పబ్లిసిటీ అవసరం లేదు. మనకు ఉలివలతో కూడిన విద్య రావాలా అనేది టార్గెట్.
ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకానికి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారని చెప్పి ఒక వార్త వినబడుతుంది. ఆ పేరు పెట్టడం మీద మీ అభిప్రాయం ఏంటంటారు? ఆ విషయంలో నారా లోకేష్ గారి నిర్ణయం ఎలా ఉందంటారు?
చాలా అద్భుతం. డొక్కా సీతమ్మ అనే పేరు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారు సూచించడం, నారా లోకేష్ కూడా వెంటనే దాన్ని ఆమోదించడం చాలా మంచి నిర్ణయం. మన రాష్ట్రానికి ఇది మన దేశానికి ఆదర్శమవుతుంది ఈ విద్యా వ్యవస్థ అనేది. చూడండి, ఒక నా ఒక ఐదారు నెలల్లో దేశంలో అన్ని స్టేట్ల నుంచి వచ్చి మన సలహాలు మన సూచనలు తీసుకొని పోయి మనం అమలు చేసినట్లే చేసే స్థాయికి వెళ్తాం తొందర కాలంలోనే.
విద్యా వ్యవస్థలో గతం కంటే కూడా మార్పులు బాగా జరిగాయి అంటారా?
మార్పు ఖచ్చితంగా మార్పు ఉంది. రాష్ట్ర అన్ని రాష్ట్రాలు వచ్చి మన దే మన ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ ఎట్లుందో చూసి మనల్ని ఫాలో అయ్యే ఇది వస్తుంది తొందరలోనే. ఒక ఆరు నెలల సంవత్సరంలోనే మోడీ గారు కూడా చెప్తారు, పోయి ఒక్కసారి మీరు పోయి ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ ఎట్లుందో చూడండి, అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది అమలు చేయండి అనే స్థాయికి లోకేష్ గారు తెచ్చినారు, తెస్తున్నారు. మనం యోగా డే కానీ విద్యార్థులతో అంత యోగా డే పెట్టడం కానీ విశాఖపట్నంలో ప్రతి ఒక్కటి కూడా విద్యా వ్యవస్థలో మార్పులేవి.
ప్రభుత్వంలో అంటే కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారిదే పై చేయి, ఆయన చెప్పిందే వేదం చేసిందే చట్టం అనే విధంగా పరిపాలన జరుగుతుంది. అధికారులందరినీ కూడా ఉరుకులు పరుగులు పెడుతున్నారనే వార్తలు వినబడుతున్నాయి. అసలు ఆయన పనితీరు ఎలా ఉంది, మీరు ఏం చెప్తారు?
ఇది చాలా తప్పుడు వార్త అండి. ఎందుకంటే లోకేష్ గారు పనితీరు చాలా అద్భుతంగా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ దేశంలో చేయాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ, పవన్ కళ్యాణ్ గారు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకుపోయే విధంగా చేస్తున్నారు. కానీ లోకేష్ గారు ఎక్కడ అధికార దుర్వినియోగం చేయడమో లేదా అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడమో అనేది లేదు. మీరు నిన్ననే చూస్తే కోటేశ్వరరావు గారు లాంటి ఒక గొప్ప వ్యక్తికి సన్మానం చేసి ఆయన పాద నమస్కారం చేసి ఆయన ద్వారా నైతిక విలువలకు సంబంధించిన నాలుగు పుస్తకాలను ఆయన పబ్లిష్ చేపించి ఈ విధంగా ప్రజలందరూ కూడా విద్యార్థులు దీని నైతిక విలువలు తెలుసుకొని మీరు ఎల్లవేళలా నైతికంగా ఉంటూ, అంటే గతంలో మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అనుచరులు కానీ చెంచాలు కానీ వాళ్లకు నైతిక విలువలు అనేదే తెలీదు. నైతికం అంటే నై అంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి ఆరు నిశలు కృషి చేస్తున్నారు.
ఇప్పుడు నారా లోకేష్ గారు రెడ్ బుక్ అడ్డం పెట్టుకుని వైసీపీ నాయకులు అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ మీద ఒక రకంగా వ్యతిరేకంగా వాళ్ళని కావాలని అరెస్టులు చేసి వాళ్ళని కక్షపూర్తి చర్యలు తీసుకున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం? నిజంగా రెడ్ బుక్ పరిపాలన అనేది రాష్ట్రంలో జరుగుతుందా?
అంటే ఇప్పుడు రెడ్ బుక్ అంటే ఆ రోజుల్లో ఎవరైతే అక్రమాలకు, అన్యాయాలకు, పేద ప్రజల పట్ల, తెలుగుదేశం కార్యకర్తల పట్ల విపరీతమైన ఆలోచనలు చేశారో దాని గురించి ఆ రోజు నోట్ చేసుకున్నారు వారు. అదే విధంగా ఆ రోజు చాలా దుర్మార్గపు పరిపాలన, ఆ రోజు చాలా అవినీతి పరిపాలన, ఇలాంటివన్నీ చేస్తూ పోతా ఉంటే చట్టం తన పని తాను చేసే విధంగా మన లోకేష్ గారు చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చి తప్పు చేయని వాళ్ళ పట్ల కాదు, తప్పులు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ పట్ల అలాంటి నిర్ణయాలు జరుగుతాయి కానీ అన్యాయము అక్రమాలు జరిగే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. మా లోకేష్ గారు ఇలాంటివి చేసే ప్రసక్తే లేదు.
అంటే ఈ రెడ్ బుక్ కి ఆపోజిట్ గా మేము డిజిటల్ బుక్ పెట్టాము జగన్ అన్న టూ పాయింట్ ఓ ఇరవై తొమ్మిదిలో మేము ఎనభై ఎనిమిది సీట్లు మ్యాజిక్ ఫిగర్ దాటగానే మీ సంగతి ఏంటో చూస్తాం, రప్ప రప్ప నరుకుతాం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది?
ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత మీరు వచ్చి నరుకుతాం రప్ప రప్ప అంటారు. అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఏమనాలా? సప్పా సప్పా అనాలా? అంతా పనికి మాలిన మాటలు, చదువులేని వెధవలు, గంజాయి బ్యాచ్, దరిద్రులు, డ్రగ్స్ అలవాటు పడిన వాళ్ళు, ఇట్లాంటి వెధవలు ఇట్లా మాటలు మాట్లాడతారు. ఇక్కడ ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ఎవరికైనా అనవసరంగా కేసులు పెట్టడం కానీ అనవసరంగా ఇబ్బందులు పెట్టడం అనేది ఈ కూటమి ప్రభుత్వంలో జరగడం లేదు. వాళ్ళు ఏమంటే ప్రజల్ని ఇప్పటి నుంచి భయభ్రాంతులు గురి చేసే విధంగా ఉన్నారు. మరి మీరు అప్పుడు చేస్తామని మీరు చెప్తా అంటే ఎవడైనా చెప్తారా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రేపు రప్ప రప్ప అంటే ఈ రోజు ఏం చేస్తారు అంటే ఏమీ చేతగానోడు ఇట్లా మాటలు చెప్తా అంటాడు.
మేడం, నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి ఒక పేరు వినబడుతుంది. ఆయన కొంత ఆయన చెప్పిందే వేదం, ఆయన మాట్లాడిందే చట్టం అనే విధంగా కొంత స్పీడ్ గా దూకుడుగా వెళ్తున్నారనే విమర్శలు వినబడుతున్నాయి. అసలు ఆయన పనితీరు ఎలా ఉంది, మీరేం చెప్తారు?
నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బ్రహ్మాండంగా రాబోయే యువతకు మంచి ఒక మెసేజ్ ఇస్తూ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారి రాజకీయము చాలా అబ్బింది అబ్బాయికి. ఎందుకంటే విదేశాల్లో మంచి చదువులు చదువుకొని వచ్చినటువంటి వ్యక్తి నారా లోకేష్. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎన్ని అరాచకాలు జరిగినాయో, ఎంత అవినీతి జరిగిందో అవన్నీ కూడా రెడ్ బుక్ లో నమోదు చేసుకోవడం జరిగింది. మేమేం భౌతిక దాడులు చేస్తామని చెప్పి నారా లోకేష్ చెప్పలే వాళ్ళలాగా. చట్ట ప్రకారము ఎవరైతే అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? రాజారెడ్డి రాజ్యాంగం అయితే తీసుకురాలేదు కదా. కాబట్టి రెడ్ బుక్ లో మీరు తప్పు చేయకపోతే మీరు ఎందుకు భయపడాలి? కాబట్టి ఈ రోజు నారా లోకేష్ గారు రెడ్ బుక్ ను పెట్టుకొని దాంట్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. అటువంటి వాళ్ళకు శిక్ష తప్పకుండా ఉంటుంది.
పరిపాలన తీరు విషయంలో, పనితీరు విషయంలో ఎలా ఉందంటారు ఆయన వ్యవహార శైలి? ఏదైనా సమస్య వస్తే ప్రజలు పట్టించుకునే తీరు ఎలా ఉందంటారు?
మీరే చూశారు కదా, గత ఐదు సంవత్సరాల ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నారు, ఇప్పుడు ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నారో మనం అందరం చూస్తానే ఉన్నాం. ఈ సం ఒకటిన్నర సంవత్సరం పైన అయితే ఉంది రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంది ఎన్డీఏ కూటమి. ఈ ఈ ఒకటిన్నర సంవత్సరంలో రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి బాటలో ముందుకెళ్తా ఉంది. రాజధాని విషయంలో కానివ్వచ్చు, అదే విధంగా విద్యార్థుల విషయంలో, మహిళల విషయంలో కానివ్వండి, అన్ని రంగాల వాళ్ళని పైకి తీసుకురావాలి, ముఖ్యంగా పరిశ్రమలు తీసుకురావాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలి అనే ఆలోచనతోటి chandrababu naidu గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ గారు కానివ్వండి, వీళ్ళందరి నాయకత్వంలో రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి బాటలో పరుగులు ఎత్తుతా ఉంది.
ముఖ్యంగా విద్యాశాఖలో అసలు ఈ రెండు సంవత్సరాల దగ్గరికి వచ్చింది కదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ మధ్య కాలంలో అసలు ఏం మార్పులు జరిగాయి, మీకు తెలిసినవి ఏమైనా ఉన్నాయండి? అసలు విద్యాశాఖ ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా విద్యాశాఖలో ఈ రోజు ఎవరైతే విద్యాశాఖలో పనిచేస్తున్నారో ఒక చిన్న స్థాయి ఎలిమెంటరీ స్కూల్ టీచర్స్ నుంచి పై ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ ఎక్కడ అవినీతి లేకుండా బ్రహ్మాండంగా చదువుల విషయంలో ముందుకెళ్తా ఉన్నారండి. ఎందుకంటే అన్ని చదువుల వాళ్ళని కూడా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఈ రోజు యువత బాగుంటేనే రాష్ట్రం బాగుపడుతుంది. యువత బాగుండాలంటే ఏం కావాలి, వాళ్ళకి మంచి విద్య అందించాలి. ఆ విద్య అందించాలనేటువంటి ఆలోచనతోనే నారా లోకేష్ ముందుకెళ్తా ఉన్నారు.
అయితే రీసెంట్ గా కూడా విద్యాశాఖకి సంబంధించి సలహాదారునిగా చాగంటి కోటేశ్వరరావు గారిని పెట్టుకున్నారు. ఆల్రెడీ మీరు మీడియా చూసి ఉంటారు.
చూసా చూశానండి.
ఎలా అనిపిస్తుందండి చాగంటి కోటేశ్వరరావు గారు సలహాదారునిగా నియమించడమే కానీ ఆయన ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వానికి ఎంత సహాయం చేయడం ఎలా అనిపిస్తుంది అంటారు?
ఇప్పుడు చాగంటి గారు అనే వ్యక్తి మంచి ప్రవచనాలు మన రాష్ట్ర ప్రజలకు అందిస్తూ సమాజాన్ని ఒక మార్పులోకి తీసుకురావాలి, ఒక మంచి బాటలో నడవాలి అని చెప్పి ఆయన ప్రవచనాలని కూడా ఇస్తున్నారు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీలు లేవు చాగంటి గారికి. అటువంటి వ్యక్తికి ఒక క్యాబినెట్ ర్యాంక్ ని అందించడం జరిగింది. ఇప్పుడు చా అదే చాగంటి గారు ఈ రోజు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వ పరంగా ఆయన ఏది ఉపయోగించుకోకుండా ఫ్రీ సర్వీస్ చేస్తా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని ఎంచుకొని పదవులు ఇవ్వడం అనేది సామాన్యమైన విషయం కాదు. అదే జగన్ రెడ్డి అయితే ఎవరు అవినీతి చేస్తారో, ఎవరైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే ప్రజలకు బ్యాడ్ మెసేజ్ ఇస్తారో అలాంటి వాళ్ళని ప్రోత్సహించినారు. ఇలాంటి వాళ్ళని ఎప్పుడైనా గతంలో ప్రోత్సహించినటువంటి దాఖలు ఎక్కడైనా ఉన్నాయా అండి? కాబట్టి నిన్న లోకేష్ గారు కూడా చాగంటి గారి గురించి ఒక మంచి మెసేజ్ అయితే ప్రజలకు ఇచ్చారండి.